నమస్తే, welcome to Telugu three sixty. మనం బీఆర్ఎస్ భవన్లో అయితే ఉన్నాము. ఈరోజు కేసీఆర్ రాక కోసం యావత్ తెలంగాణ కూడా చూస్తూ ఉంది. అదే భాగంగా మనతోని ములుగు సంబంధించిన నియోజకవర్గానికి ఎమ్మెల్యే కంటెస్టెంట్ నాగజ్యోతి గారు అయితే ఉన్నారు. చాలా విషయాలు తెలుసుకుందాం, ప్రత్యేకంగా ములుగు గురించి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మేడం నమస్తే. మేడం, ఏమన్నా మార్పు కనిపిస్తూ ఉందా ములుగులో? గతంలో అక్కడున్న ఎమ్మెల్యే గారు సీతక్క గారు ఎమ్మెల్యేగా ఉండే, ఇప్పుడు తను మినిస్టర్ అయ్యింది. ఎటువంటి ప్రజలకు ఉపయోగపడతా ఉంది, ఎలా ఉందా?
గతంలో అభివృద్ధి అని అనేది ముందటికి వెళ్ళింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఇప్పుడు ఎక్కడ గొంగడు అక్కడే ఉంది. మార్పు అని అనేది జరిగింది. ఆ మార్పును ఎందుకు తెచ్చుకున్నామని చెప్పేసి ములుగు ప్రజలందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. మీకు గతంలో కూడా తెలుసు, అక్కడ రకరకాల ప్రకృతి విపత్తుల జరిగిన విపత్తుల వల్ల జరిగినటువంటి నష్టాలు మీరు అందరు చూశారు, తెలంగాణ ప్రజలందరూ చూశారు. ఆ పరిస్థితులు ఇప్పటికి కూడా అలాగే ఉన్నాయి. వాటికి ఎటువంటి మార్పు తీసుకురాలేదు. కనీసం వాళ్ళకి ఇల్లులు కూడా కట్టించేటువంటి పరిస్థితిలో ప్రభుత్వం లేదు.
ఇంకోటి, మనకి ములుగు అనగానే కొంత అడవి ప్రాంతం ఎక్కువగా ఉంటుంది. గతంలో కూడా బ్రిడ్జీలు, రోడ్లు సవరణ ఏమి ఎటువంటి లేవని చాలా ట్రోల్ వర్షన్ కూడా నడిచింది. ఇప్పటికైనా ఆ రోడ్లు సౌకర్యాలు ఏమైనా కల్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇప్పుడున్న అధికారులు?
లేదండి, కేవలం శిలాఫలకాలకు మాత్రమే పరిమితం అయిపోయింది తప్ప పనుల నిర్మాణానికి మాత్రం ఎక్కడా చేపట్టలేదు. గతంలో మీరు చూశారు, ప్రకృతి ప్రకృతి విపత్తు వల్ల కొండాయి అనే ప్రాంతం బాగా దెబ్బతిన్నది.
అవును.
అక్కడ ఓన్లీ శిలాఫలకం వేసి అక్కడ అభివృద్ధి పనులు ఏం చేపట్ట చేపట్టలేదు. దానివల్ల అక్కడ ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్త వ్యక్తం కూడా చేశారు. అదంతా మీరు టీవీలలో కూడా చూశారు. అక్కడ శిలాఫలకాలను ధ్వంసం కూడా ప్రజలు చేశారు. అది మీరు అందరూ కూడా చూశారు. ఇట్లాంటి పరిస్థితులు ములుగులో ఉన్నాయి. ఎక్కడి గొంగడు అక్కడే ఉన్నది తప్ప ముందటికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు.
ఇంకా మీ అధినేత కేసీఆర్ గారు ఇలా బయటికి వస్తూ ఉన్నారు, ఎలా ఫీల్ అవుతా ఉన్నారు? ఇన్ని రోజులు ఫామ్ హౌస్ ముఖ్యమంత్రి ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయారు అని చాలా ఎడ్డేవా చేశారు, కానీ ఈరోజు బయటకు వస్తా ఉన్నారు, ఎలా అనిపిస్తూ ఉంది?
కేసీఆర్ గారు ప్రజల మనిషి అండి. ఎక్కడ ఉన్నా తను ఎక్కడ ఉన్నా ప్రజల గురించి ఆలోచిస్తారు. తెలంగాణ మొత్తం అణువణువు తన ప్రాణం అని అనుకుంటారు. ప్ర ఆ ప్రాణం గురించి ఆలోచించేవారు, తెలంగాణ ప్రజల గురించి ఆలోచించారు, తెలంగాణ భూభాగం గురించి ఆలోచించేవారు. ఏ విధంగా మనం తెలంగాణని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఆలోచించేవారు. ఈరోజు ఆయన బయటికి రావడం అనేది మా అందరికీ కూడా చాలా సంతోషం. ఆయనని చూడాలన్న సంతోషంతో మేమందరం ఉన్నాం.
అంటే మీరు ములుగు అంటే సమీపంలోనే కాళేశ్వరం ప్రాజెక్టు కూడా మనకు దగ్గరలోనే ఉంటుంది. అది కుంగిపోయింది, కూలిపోయింది, లక్షల కోట్ల కబ్జా చేసేసిర్రు, దందా నడిపించారని చాలా వార్తలు వచ్చాయి. నిజంగా ఆడ ఉన్న పరిస్థితి ఏంది అసలు, ఎట్లా కనిపిస్తూ ఉంది ఇప్పుడు ఆడ?
అవన్నీ ఆరోపణలే తప్పితే నిజాలు కావు. వాస్తవానికి మొన్న వచ్చిన వరదలకి కూడా కాళేశ్వరం ఏం కాలే. ఎట్లాంటి దానికైనా తట్టుకొని నిలబడేటువంటి మంచి ఇంజనీర్లతో సార్ అది నిర్ణయం తీసుకున్నారు, కట్టించారు. నిజంగా వాళ్ళ అధికారంలోకి రావడానికి రకరకాల మాటలు, రకరకాల నిందలేసి అధికారంలోకి వచ్చారు తప్పితే వాస్తవం అది కాదు.
మీరు మహిళ, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా చాలా మహిళలకి చాలా పథకాలు తీసుకొని వచ్చేసింది. ఎలా ఉంది మీ ప్రజలలో ఏమన్నా అందుతున్నాయా ములుగు ప్రజలకి? ఎందుకంటే మహిళా మినిస్టర్ కూడా మీ దగ్గర ఉండడం అయితే జరిగింది. ఎటువంటి మహిళలకి ఎటువంటి ఉపాధి హామీ లేకుంటే వాళ్ళకి ఇచ్చే పథకాలు ఏమన్నా అందుతూ ఉన్నాయా ములుగులో ప్రత్యేకంగా?
లేదండి, ఇంటింటికి రెండు వేల ఐదు వందలు అని చెప్పేశారు మహిళలకి. ఎక్కడా రెండు వేల ఐదు వందలు ఇవ్వట్లేదు. మహిళలను కోటీశ్వరులను చేస్తామని చెప్పేసి అని అన్నారు. ములుగులో ఏ ఒక్క మహిళ కూడా ఇప్పటివరకు కోటీశ్వర అవ్వలేదు. ఫ్రీ బస్ అనేది తుస్సుమన్నది మీ అందరికి తెలిసిన విషయమే. ఎక్కడా కూడా మహిళల పట్ల వాళ్ళకి సానుభూతి లేదు. ఇంకా చెప్పాలనంటే ఆ మహిళా శిశు సంక్షేమ శాఖలోనే రకరకాల, మొన్న ఒక ఆవిడ డి సిడిపిఓ హ్యాండ్ కట్ చేసుకొని ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. అలాగే ఒక అంగన్వాడీ టీచర్ కూడా హత్య చేశారు. ఇట్లాంటి పరిస్థితులు తెలంగాణలో ఉన్నాయి. ఆమె ఆమె శాఖలో అట్లా జరుగుతున్నాయి. కానీ నిజంగా మహిళల పట్ల బాధ్యతగా ఎక్కడ కూడా వ్యవహరించట్లేదు.
ఇంకోటి, ములుగులో స్కూల్స్ చాలా తక్కువ ఉన్నాయి. తులసి అనే అమ్మాయి ఒక బయటికి రావడం వల్ల, డ్రామా జూనియర్స్ వల్ల బయటికి రావడం వల్ల అక్కడ ఒక స్కూలు నిర్మించారు. అలాంటి గ్రామాలు ఇంకా చాలా ఉన్నాయి. ఏమన్నా జరుగుతూ ఉన్నాయి అక్కడ? ఏమన్నా మీరేమన్నా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
దాదాపు ఎవరైతే వలస వచ్చినటువంటి గుత్తికోయలు ఉన్నారో వాళ్ళ గ్రామాలలో అలాగే ఉన్నాయి. ఇప్పటికీ వాళ్ళ గ్రామాలు అలాగే ఉన్నాయి. అలాగే అంతకు మించి వెనకటి నుంచి ఉన్నటువంటి గ్రామాలకు కూడా కొన్ని కొన్ని గ్రామాలు దాదాపు ములుగంటేనే మారుమూల ప్రాంతం, కొండలు గుట్టలు కోనలు ఇవన్నటితో నిర్మితమైనటువంటి ప్రాంతం. ఇట్లాంటి ప్రాంతంలో మిగిలిన గుడాలకు కూడా అట్లాంటి సౌకర్యాలు కల్పించాలని అనేది మా ఉద్దేశం.
అంటే స్కూల్స్ ప్రధానంగా మీ ఎందుకు అడిగామంటే స్కూల్స్ ఎటువంటి ఉన్నాయంటారు అక్కడ? స్కూల్స్ నిర్మాణాలు ఏమైనా జరుగుతూ ఉన్నాయి ప్రజ ప్రజెంట్ సిచ్యువేషన్లో?
ప్రస్తుతానికి కొత్తగా నిర్మాణాలు ఏం చేపట్టట్లేదు. గతంలో సార్ కేసీఆర్ గారు గత ప్రభుత్వంలో చేసినటువంటి నిర్మాణాలు అవే ఉన్నాయి తప్పితే కొత్తగా ఏమీ లేదండి.
ములుగు ప్రజలు ఏం ఫీల్ అవుతా ఉన్నారు ప్రజెంట్? అంటే మాకు ఒక మినిస్టర్ ఉన్నారని ధీమా వ్యక్తం చేస్తా ఉన్నారా, కేసీఆర్ లేరని బాధపడతా ఉన్నారా, ఏం చెప్తా ఉన్నారు ములుగు ప్రజలు?
నిజంగా ములుగు ప్రాంతం అనేది గిరిజన బిడ్డలతో కూడుకున్నటువంటి ప్రాంతం. అక్కడ అందరు గిరిజన బిడ్డలందరూ కూడా పోడు భూములు చేసుకున్నటువంటి ఇది ఉండే. రైతు సార్ ఉన్నప్పుడు రైతు బంధు ఇదంతా పడతా ఉండే. మాకు ఇప్పుడు రైతు బంధు లేదు, ఏది లేదు. మా కనీసము మేము ఎట్లున్నామని కూడా చూసేటువంటి పరిస్థితి లేదు మంత్రి గారు అని చెప్పేసి వాళ్ళు ఫీల్ అవుతా ఉన్నారు. సార్ కేసీఆర్ గారు ఉన్నప్పుడే మా పాలన ఆ పాలన బాగుండే, ఇప్పుడు అస్సలు బాగాలేదు అని ఎక్కడికి వెళ్ళినా ప్రజలు వాళ్ళే చెప్తా ఉన్నారు.
ఈ మీడియా ముఖంగా సీతక్క కానీ లేకుంటే మీ దగ్గర ఉన్న సమస్యలు కానీ గవర్నమెంట్కి కానీ ఏమైనా చెప్పాలంటే ప్రధానంగా ఏం చెప్తారు?
మీరు అభివృద్ధి మీద మాత్రమే దృష్టి పెట్టండి, రాజకీయ కక్షల మీద కాదు. రాజకీయ వేధింపుల వేధింపులను గురి చేసేటువంటి ప్రయత్నాలు కాకుండా అభివృద్ధి మీద ఫోకస్ చేసి ఏదైతే మారుమూల ప్రాంతం ఉన్నదో, గిరిజన ప్రాంతం ఉన్నదో, మన ములుగు నియోజకవర్గం ఉన్నదో దాని మీద ఫోకస్ పెట్టి దాన్ని అభివృద్ధి చేసే దిశగా వెళ్ళండి తప్పితే మీరు కక్షపూరితంగా లేకపోతే స్వార్థపూరితంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోకూడదు అనేది నా ఉద్దేశం.
ఇది ములుగులో ఎటువంటి అభివృద్ధి లేదని చెప్తా ఉన్నారు. ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉన్నాయి. ప్రధానంగా మినిస్టర్ అయిన కాంచెల సీతక్క గారు కూడా కొంత అందుబాటులో లేదనే విషయాలు అయితే చెప్తా ఉన్నారు. ఇంకా ఇలా కక్షపూరితంగా కాకుండా సరే ఏదైతే గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాలు కానీ ఏవైతే గిరిజన ప్రాంతాలకు అందించేసి ప్రతి ఒక్కటి కూడా అందించాలని నాగజ్యోతి గారు అయితే కోరుకుంటా ఉన్నారు. కెమెరామ్యాన్ రవీందర్తో మీ అనిల్.